ఖిలా వరంగల్ కోటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇల్యూమినేషన్ ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఖిలా వరంగల్ కోటలో నూతనంగా ఇల్యూమినేషన్ ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఎంపీ దయాకర్ మాట్లాడుతూ రాష్ట్ర అధికారిక చిహ్నంలో కాకతీయుల కీర్తి తోరణం ఉండేలా చూసుకోవాలన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన లైటింగ్ ఆకట్టుకుంటుందని అన్నారు. కొండా సురేఖ మాట్లాడుతూ త్వరలో ఎన్నికల కోడ్ వస్తుందన్నారు. ఆలయాలను అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే అభివృద్ధి జరుగుతుందన్నారు. రాష్ట్ర అధికారిక చిహ్నంలో కాకతీయుల కళాతోరణం ఉండే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతామని అన్నారు. కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా వరంగల్ జిల్లా అభివృద్ధి చేస్తామని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాకతీయుల కళా వైభవంను కాపాడుకుంటామన్నారు. రాతి కోటకు లైటింగ్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఐదు కోట్లతో కోటను అభివృద్ధి చేస్తామన్నారు. సౌండ్ అండ్ లైటింగ్ షో ప్రదర్శన జరిగే విధంగా చూస్తామన్నారు. ప్రధాని మోదీ చొరవతోనే రామప్ప ఆలయానికి యునెస్కో గుర్తింపు వచ్చిందని గుర్తు చేశారు. అరవై రెండు కోట్లతో రామప్ప ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. ఎనభై కోట్ల రూపాయలతో ఇప్పటికే ములుగు జిల్లాలో అనేక పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేశామని అన్నారు. రాష్ట్ర అటవీ శాఖ అనుమతులు ఇస్తే పాండవుల గుట్టను అభివృద్ధి చేస్తామన్నారు. కేంద్రం నిధులతో భద్రాచలం, జోగులాంబ దేవాలయాలను అభివృద్ధి చేస్తామన్నారు. రేపు వేయి స్తంభాల ఆలయంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపంను ప్రారంభిస్తామని అన్నారు. శివపార్వతుల కళ్యాణంతో పూర్తిగా దేవాలయానికి భక్తులకు అంకితం చేస్తామన్నారు. సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయం కోసం తొమ్మిది కోట్లు కేటాయించామన్నారు. ఈ సంవత్సరం నుంచి గిరిజన విశ్వవిద్యాలయం అందుబాటులోకి వస్తుందని అన్నారు. పంతొమ్మిది వందల కోట్లతో హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిని నిర్మించామని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో రాజకీయాలకు అతీతంగా వరంగల్ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.